కనీసం పెళ్లికి ముందా ప్రేమిస్తున్నానని పేరెంట్స్ తో చెప్పు కదా ఎంత ఈజీగా చెప్పేసా బుల్లపై భయభక్తులు కట్టుబాట్లు పద్ధతి పాళ్ళ మధ్య పెరిగిన పిల్ల తల్లిదండ్రుల దగ్గర నిలబడి నేను ఒకటి ప్రేమిస్తున్నాని ఎలా చెప్పగలేదు బుల్లపై కనీసం అని లేపేసే ముందు కూర్చోబెట్టి ఒక మాట చెప్తే మనసు ఒప్పుకోకపోయినా మనిషిని బతుకుంటే చాలనుకున్న ఆడే దగ్గర ఉండేది పెళ్లి చేసేవాడు కదా ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు మారినా మా ఆడవాళ్ల మనసు మీ మగ్గాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు ముగుడే దగ్గరుండి వేరే ఇచ్చి పెళ్లి చేశాడంటే రేపు వాడు సొసైటీలో తలెత్తు తిరగలడా తాళి కట్టిన మొగుడు నలుగురులో నవ్వుల పాలు కాకూడదనే కదా వాణ్ణి లేపేసింది అంటే ఏ